ఈరోజు ఫాతిమా, నేను, మా వారు కలిసి జర్నీ చేయబోతున్నాం.
ఏం తింటుంది మమ్మీ?
ఏమండోయ్, ఇది విన్నారా?
ఆహా ఏమి రుచి!
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
ఈ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, అవతల వైపు అంతా సముద్రం అనమాట. చక్కగా సముద్రం దగ్గర నుండి మనం సూర్యుడిని చూస్తుంటే చాలా అందంగా ఉంది కదా. మా వారి ఫ్రెండ్ ఈరోజు లంచ్ పంపించారు. లంచ్లో ఏమున్నాయో చూద్దాం. వైట్ రైస్. ఈ రైసు చిట్టి ముత్యాల రైస్లా ఉందేంటి? పచ్చి మామిడికాయ కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుంది. ఆటో ఎక్కించాను నేనే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
మమ్మీ ఏం తింటున్నారు?
ఇక్కడ షర్ట్ ప్రైస్ చూద్దాం. 10,250 రూపీస్. ఇక్కడైతే మామిడికాయ ముక్కలు తీసేసుకున్నాను. ఇక్కడ చూడండి సన్సెట్ ఎంత అందంగా ఉంది కదా. Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు ఫాతిమా, నేను, మా వారు కలిసి జర్నీ చేయబోతున్నాం.
నమస్తే, అస్సలాము అలైకుం.
ఈరోజు జర్నీలో ఏమేం జరగబోతున్నాయి, ఏమేం తినబోతున్నాం, ఏమేం ఎలాగా మేము ఎంజాయ్ చేయబోతున్నాం అన్నీ జర్నీలో మీరు చూసేయచ్చు. మా ఫాతిమా చక్కగా జర్నీ కోసం తను బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకుంటుంది.
Hi guys, welcome back to our channel. Mummy ఏం తింటున్నారు?
మల్టీ మిల్లెట్ ఉప్మా.
ఏం తింటుంది మమ్మీ?
ఏమండోయ్, ఇది విన్నారా?
మా వారు మంచిగా
కొంచెం తవుడు మిక్స్ చేశారు.
మా వారు శివారెడ్డి అన్న చక్కగా మంచిగా ఇక్కడ స్టార్ బాక్స్ లో
తినేశారు,
మంచిగా తిన్నారు. నాకు ఇది నా టిఫిన్. ఇది మల్టీ మిల్లెట్స్ గట్టిగా అయిపోయింది, ఇంట్లో చేసింది.
దీంట్లో అసలు సాల్ట్ లేదు, పెప్పర్ లేదు,
ఆయిల్ కూడా లేదు, కానీ టేస్ట్ సూపర్గా ఉంది. మా ఫాతిమా కొంచెం తినిపించాను, చాలా బాగుంది మమ్మీ, అంతా ఇచ్చేయమంటుంది.
మామూలు వరస్ట్గా లేదు.
మామూలుగా ఈరోజు ఇది ఎందుకు తింటున్నానంటే, నిన్నటి వరకు 1 వీక్ ఫంక్షన్స్ పార్టీస్లో బాగా తినేసాను. ఆ తినటం మళ్ళీ మేనేజ్ చేయాలి కదా, మెయింటెనెన్స్ డైట్లోకి వచ్చేయాలి కదా. కాబట్టి ఇలా వండుకొని తెచ్చుకోకుండా ఉంటే ఇక్కడ ఏం దొరికితే అది తినేయాల్సి వస్తుంది ఆకలికి. ఇలా ఇంటి నుండి చక్కగా తెచ్చుకుంటే ఎప్పుడు ఆకలి అప్పుడు
పోయేస్తా.
Bye bye, see you around.
మీ ఫ్లైట్ ఇలా జర్నీస్‌లో మనం ఇంటి నుండి ఫుడ్‌ని క్యారీ చేసుకుంటే ఇది అది తినేయకుండా జాగ్రత్తగా ఉండగలం. మనం హెల్తీగా కూడా ఉండగలం. ఇంకా నా సూట్ కేసులలో చాలా ఫుడ్ ఉంది. నేను తర్వాత తర్వాత ఏమేమి తింటుంటానో మీ అందరికీ చూపిస్తాను. చాలా చెకింగ్ బ్యాగ్స్‌లో సగం ఫుడ్ వెళ్ళిపోయింది. ఇక్కడ మిగిలిన బ్యాగ్స్‌లో మిగతా సగం ఉంది. ఫాతిమా నీకోసం కూడా.
Yes, eat healthy, stay healthy. ఏం తింటున్నావు మమ్మీ ఇప్పుడు?
చిలకడ దుంపలు బాయిల్ చేసేసి చక్కగా ప్యాక్ చేసి తీసుకొచ్చాను. ఇది కూడా నాకు చాలా ఇష్టం జర్నీలో తినాలంటే. ఇప్పటివరకు ఆ బాక్స్ అంతా ఉప్మా తినలేదు, కొద్దిగా తిన్నాను, మళ్ళీ పెట్టాను. ఆకలేసినప్పుడల్లా ఒక 2 స్పూన్స్ తింటూ ఉంటానన్నమాట. ఇప్పుడు మళ్ళీ చిలకడ దుంప. మా వారు నేను ఇస్తానో లేదని చూస్తున్నారు. ఇవ్వనా?
ఇచ్చిన తిన్ను.
నేను అడిగినా ఇవ్వను.
మీకు ఎలా అనిపిస్తుంది మమ్మీ ఎలా తింటుంటే?
చాలా బాగుంటుంది చిలకడ దుంప అయితే సూపర్, నాకు చాలా ఇష్టం. ఆహా ఏమి రుచి!
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
ఇవన్నీ ఎప్పుడు ప్యాక్ చేసావు? ఇంకేం తెచ్చావు?
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, చూపిస్తా. అప్పుడే కాదు, నేను తింటున్నప్పుడే చూపిస్తా.
మ్మ్హ.
ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి. జర్నీస్లో ఇలా తింటూ హెల్దీ ఫుడ్ ఇలా తింటూ జర్నీ చేయాలంటే చాలా ఇష్టం నాకు. నేనైతే సగం తినేసాను, ఇంకా తర్వాత తినటానికి అది పెట్టుకున్నాను.
పెట్టుకో.
నేను తినడానికి కాదు, మీకు తినిపించడానికి.
నాకొద్దు.
ఫాతిమా నీకు?
నేను తినను.
ఏంటి ఇద్దరికి వద్దా? ఓకే, అయితే ఇది కూడా నాదే.
నేను ఈ మధ్యలో గాలి తీసుకొని బతికేద్దామని ఫిక్స్ అయ్యాను. ఇంకా తిండి నహి హోగా.
తిండి నహీ హోగా.
లాబ్స్టర్, నా ఫ్యాన్సీ లాబ్స్టర్ ఇయరింగ్స్.
ఇప్పుడు మేము శ్రీలంక వెళ్ళటానికి ఫ్లైట్ ఎక్కేసాము. ఇప్పుడు చూడండి నేను ఏం తింటున్నానో. ఇది డ్రై ఆలు బఖరా అన్నమాట. ఇదంటే నాకు చాలా ఇష్టం. ఇది ట్రావెల్స్‌లో ఎక్కువగా తినటానికి ఇష్టపడతాను నేను. ఇది పుల్ల పుల్లగా, తీయ తీయగా చాలా బాగుంటుంది. టైం పాస్ కూడా అయిపోతుంది ఇది తింటూ కూర్చుంటే.
ఇప్పుడు ఇక్కడ డేట్స్ తింటున్నా. ఫాతిమా, ఎలా ఉంది డేట్?
డేట్ ఎప్పుడు బాగానే ఉంటుంది.
యా. నేను తెచ్చిన డేట్ నీకు ఇచ్చాను, నేను తీసుకొచ్చాను.
Yeah,
అమ్మకి thanks చెప్పు.
I love you mummy, thank you.
Thank you. ఇలా డేట్స్ కూడా మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే మంచిగా జర్నీస్లో చాలా ఎనర్జీ ఇస్తుంది.
Yeah, ఇది చాలా మంచిది. హిమోగ్లోబిన్ లేని వాళ్ళు డేకి 2 తింటే ఒక నెల చాలు.
ఎస్,
అసలు మీరు తర్వాత టెస్ట్ చేయించుకుంటే మామూలుగా ఉండదు.
హోటల్ రూమ్కి వచ్చేసాం. ఇక్కడ చక్కగా ఫ్రూట్స్ని, నేను కూడా ఫ్రూట్స్ తీసుకొచ్చాను హైదరాబాద్ నుండి. ఇక్కడ కూడా మాకు ఇష్టమైన ఫ్రూట్స్ బనానా తినేద్దాం. మా రూమ్ టూర్ ఒకసారి చూపించేస్తాం. ఇప్పుడే ఒక బనానా, నేను ఒక బనానా ఫాతిమా తినేసాము.
ఈ కొబ్బరి చెట్లు ఉన్నాయి గదా! అవతల వైపంతా సముద్రం అనమాట. చక్కగా సముద్రం దగ్గర నుండి మనం సూర్యుడిని చూస్తుంటే చాలా అందంగా ఉంది గదా!
Beautiful room.
ఇప్పుడు నేను మీకు ఒక హౌస్ చూపిస్తానండి. ఈ హౌస్ నైట్ అయ్యేసరికి చాలా భయంకరంగా కనపడుతుంది. ఈ హౌస్‌ని చూసుకుంటూ నేను ఫాతిమా బోల్డన్ని హర్రర్ స్టోరీస్ చెప్పేసుకున్నాం.
Lunch ready. Prawns. అసలు తొక్క తీయకుండా సూపర్. దీని షెల్తో పాటు వండారు. మనమైతే శుభ్రంగా షెల్ తీసేసి నీట్గా పైనున్నది ఈ బ్లాక్ తీసారు, కానీ షెల్ పెట్టారేంటి? షెల్ తర్వాత బ్రెడ్స్. ఇదైపోయింది. ఇందులో ఫిష్, నాకు ఇష్టమైన ఫిష్, కర్డ్. మా వారి ఫ్రెండ్ ఈరోజు లంచ్ పంపించారు. లంచ్లో ఏమున్నాయో చూద్దాం. వైట్ రైస్. ఈ రైసు చిట్టి ముత్యాల రైస్లా ఉందేంటి?
ఇదే పులిహార.
అయ్యో మటన్ మమ్మీ,
పులిహార. అబ్బా, నాకు చాలా ఇష్టమైన పులిహార.
mutton fish fish
mutton curry, పప్పు టమాటా రసం. ఇది ఏం కర్రీయా చెప్పనా? ఇది
షాక్ అవుతారు మీరందరూ.
ఎండు చేపల కర్రీ అంట. ఇది చాలా ఎమ్మీగా ఉంటుంది. తర్వాత ఇది కొబ్బరి పచ్చి మామిడికాయ పచ్చడి. తర్వాత ఇది స్వీట్.
స్వీట్.
క్యా స్వీట్?
ఇది వైట్ పాయాసం ఏదో పంపించారు.
పాయసం వైట్గానే ఉంటుంది. వైట్ పాయసం క్యా?
ఏదో అంటే బెల్లం పాయసం కూడా చేస్తారు కదా.
ఆహా, సరే తిని చెప్తాం ఇది ఏంటో. తర్వాత నాకు ఇష్టమైన మీగడ పెరుగు, ఆలు కర్రీ. ఇదేం కర్రీ? ఇది
ఏదో వెజిటేరియన్ కర్రీ అది.
Yes, mixed vegetable.
Veg కర్రీయా? Okay. తర్వాత ఇక్కడ నేను రైస్ కుక్కరు హైదరాబాద్ నుండి తెచ్చుకున్నాను. మల్టీ మిల్లెట్స్ జావ కాసాను. ఇప్పుడు లంచ్ వీటితోటి మనం ఎంజాయ్ చేద్దాం. ఎండు చేపల కర్రీ ఎలా ఉంది?
బాగుంది.
పచ్చి మామిడికాయ కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి నాకు చేయడం వచ్చు, మా అత్తగారు నేర్పారు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వావ్, బ్యూటిఫుల్, చాలా బాగుంది కదా. నైస్ నై ఫాతిమా,
అమేజింగ్, చాలా అంటే చాలా. ఆ బిల్డింగ్ ఎంత బాగుందో. అది జస్ట్ స్టెప్స్ లాగా ఉన్నాయి, అది అన్ని ఎక్కుకుంటూ మనం పైకి వెళ్ళేది.
ఏ బిల్డింగ్?
చాలా పీస్ ఆఫ్ మైండ్.
ఇప్పుడు ఈవినింగ్ నేను ఫాతిమా బయటకు వచ్చాము అలా తిరుగుదామని. ఇక్కడంతా చక్కగా రంగురంగుల లైటింగ్స్ అది పెట్టేసి శ్రీలంక అంతా మంచిగా కాంతులీనినట్లు ముస్తాబైతే చేస్తారు. ఈ లైటింగ్స్ అంతా చూస్తూ నేను ఫాతిమా చాలా బాగా టైం స్పెండ్ చేశాము.
చూసారండి ఇదంతా లైటింగ్స్ ఎంత బాగుందో.
అది ఫాతిమా వస్తుందని లైటింగ్ అంతా పెట్టించాను, నేనే పెట్టించా.
అదే కదా, కానీ ఇదంతా ఈవినింగ్ అవ్వంగానే అన్ని లైట్స్ షో అంట. ఇదంతా బీచ్ ముందుది ఎంత బాగుందో ఈరోజు ఈవినింగ్.
ఇప్పటివరకు మేము ఈయన బండిలో తిరిగాము, ఆటోలో.
I think you
Relative, that guy.
ఈయన ఇందాక మా వారిని చూసారంట, అప్పుడు మేము లేము. మా వారు ఇందాక మేము లంచ్ తిన్నాం కదా, ఆ లంచ్ అంతా మా వారు తీసుకొచ్చి కింద వాళ్ళకి ఇచ్చారు. అప్పుడు ఈయన చూసారంట.
My father.
ఇప్పుడు మా నాన్న తనే అని చూపిస్తుంది.
You saw a guy?
Madam,
ఇప్పుడు వరకు తెలియక అలీ గారు అంటే నాకు ఇష్టం అన్నారు.
my madam, I want one photo, madam.
Wife.
My favorite actress. I need one photo selfie with him. But now they can't out, no?
మేమున్న హోటల్ ఇదే. బయట బాగా తిరిగేసాము. ఫాతిమా, మీ అందరికి ఒక మంచి టిప్ చెప్తాను. మేము బయటికి షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలా చిన్న సూట్ కేసు ఉంటుంది కదా, లగేజ్, హ్యాండ్ లగేజ్ తీసుకెళ్తాం ఎప్పుడు కూడా. ఎందుకంటే షాపింగ్ చేసిన కవర్స్ అన్నీ కూడా పట్టుకుని రావడం చాలా బద్ధకం మాకు. ఇలా తీసుకువెళ్తే హాయిగా దీంతో పాటు మనం రావచ్చు. ఎంత లగేజ్ ఉన్నా సరే మనం షాపింగ్ చేసినవన్నీ ఇలా పెట్టేసుకొని దీన్ని హ్యాండ్ లగేజ్గా లాక్కుంటూ మనకి అంత ఏమంటారు బరువుని మోయకుండా మంచిగా ఈ ప్లాన్ అయితే యూజ్ అవుతుంది అందరికీ.
ఇప్పుడు స్నాక్ లాగా ఇది తింటున్నా. ఈ డ్రై ఫ్రూట్ అంటే నాకు చాలా ఇష్టం. చాలా అంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. Snack time. తర్వాత ఈ పల్లీలు, ఇవి ఆల్రెడీ ఫ్రై చేసిన పల్లీలే. ఇది కూడా స్నాక్ లాగా చాలా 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 టేస్టీగా ఉంటాయి.
ఈ పల్లీలు నేను అమెరికా వెళ్ళినప్పుడు మా ఫాతిమా ఇంట్లో చాలా ఇష్టంగా తిన్నాను. అది తెలుసుకొని ఫాతిమా ఇండియా వచ్చినప్పుడు నా కోసం ఈ పల్లీలను తీసుకొచ్చింది. అమెరికా నుండి తీసుకొచ్చిన ఈ పల్లీలు శ్రీలంకలో కూర్చొని తింటున్నా.
తర్వాత ఇండియా నుండి తీసుకొచ్చిన జామకాయ. నేను లగేజ్లో ఎప్పుడు కూడా ఈ నైఫ్ని పెడతాను. ఇది మనకి మంచిగా ఫ్రూట్స్ని ఇలా ట్రావెల్స్లో ఉన్నప్పుడు కట్ చేసుకోవడానికి మంచిగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ జామకాయని కోసుకుని అన్ని స్నాక్స్ ఒకదాని తర్వాత ఒకటి తింటూనే ఉన్నా. ఇప్పుడు వరకు స్నాక్స్ హెల్దీ అని ఇవన్నీ అవన్నీ తిన్నాను, కానీ తిన్నట్టుగా అనిపించక ఇప్పుడు ఇది బెంగళూరు నుండి నా ఫ్రెండ్ ప్రీతి గారు ఇచ్చారు. చాలా బాగుంటుంది ఈ స్నాక్ అయితే. ఇప్పుడు లాస్ట్గా ఇది తింటున్నా.
ఉల్లిపాయలతోటి చాలా బాగుంది. ఎప్పుడు ప్రీతి గారు మా ఇంటికి వచ్చినా సరే ఈ స్నాక్ తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. చాలా మా ఇంట్లో చాలా అందరికీ ఇష్టమైన స్నాక్ ఇది.
మమ్మీ ఏం చేస్తున్నారు? ఏంటిది? ఇదేంటి అసలు?
అంటే ఇప్పుడు స్వీట్ తినాలనిపించింది.
అంటే తింటున్నారా ఇప్పుడు ఇది? తినండి తినండి.
అంటే ఐస్ క్రీమ్ వేసుకో అనమాట ఇందులో.
ఎక్స్ట్రాడినరీ.
చేదుగా ఉంది.
అలా చెప్పాలనిపిస్తుంది తింటున్నప్పుడు. ఎక్సలెంటా?
ఇందులో వాల్నట్స్ హెల్దీయే కాబట్టి వాల్నట్స్ ఉన్నాయి కదా, హెల్దీ డిజర్ట్ ఇది. ఈరోజు లంచ్ చేయడానికి నేను, ఫాతిమా, మా వారు చక్కగా రెడీ అయిపోయి బయలుదేరాం. లంచ్ చేయడానికి కారులో కాకుండా చక్కగా ఆటోలో వెళ్తే ఎలా ఉంటుంది? ఈ ఆలోచన రాగానే నేను, ఫాతిమా చక్కగా ఆటోలు ఎక్కడున్నాయని ఒకసారి చూసేసుకొని ఆటోని పిలిచేసుకొని ఎక్కేసాం.
ఇక్కడ ట్రాఫిక్ లో మా వారిని కారు వద్దని చెప్పి ఆటో ఎక్కించాను నేనే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
ఎలా ఉంది ఆటో ప్రయాణం మీకు? ఆటోలోనే బాగుంటుంది. నాకు ఆటో అంటే చాలా ఇష్టం. ట్రాఫిక్ ఉంటుందని భయపడి ఆటో ఎక్కాం కానీ అయినా సరే నాకు ఆటో అంటే చాలా ఇష్టం.
నేనైతే నా మొత్తం టీనేజ్ అంతా ఆటోలోనే తిరిగాను. అప్పటికి నేను ఎవరో తెలీదు చాలా మందికి. సో నాకు ఆటో రైడ్స్ జస్ట్ హైదరాబాద్లోనే ఎక్కడైనా నార్మల్ మాల్స్కి వెళ్ళాలైనా తినడానికి వెళ్ళాలైనా అంతా.
ఆటోలో ఎక్కడ తిరిగావు? హైదరాబాద్?
అప్పటికి నాకు డ్రైవింగ్ రాదు, సో నేను ఆటోస్లోనే తిరిగాను.
అలాగా మా వారిని మా అమ్మాయిని ఆటో నేనే ఎక్కించేసాను. వాడు వద్దొద్దు కారు అన్నారు, కానీ ఆటోలో అయితే మంచిగా చూసుకుంటూ, మామూలుగా అయితే కారు చాలా ట్రాఫిక్ ఎక్కువ ఉందండి ఇక్కడ, అందుకనే ఆటోలో అయితే ప్రతి ప్లేస్కి వెళ్ళి మంచిగా తిరగచ్చు. మా వారికి ఆటోలో బుక్ చేస్తాను.
ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్కి వచ్చాము లంచ్ చేయడానికి. ఎర్ర బస్సు కాకుండా ఎర్ర ఆటో ఎక్కి వచ్చాము.
మేమున్న హోటల్ రూమ్‌లోనే నేను రైస్ కుక్కర్‌లో మల్టీగ్రెయిన్ జావా మంచిగా కాసేసి, దీన్ని ఇప్పుడు స్టీల్ బాక్స్‌లో వేసుకొని తీసుకొచ్చాను. చూడండి, ఇంకా పొగలు వస్తూనే ఉన్నాయి. అంటే ఇప్పుడే నేను కాసి తీసుకొచ్చాననమాట ఇది. రూమ్‌లో ఈ మల్టీగ్రెయిన్ జావా రైస్ కుక్కర్‌లో కాసినప్పుడు వీడియో తీసి మీకు చూపిద్దాం అనుకున్నాను. కానీ మిస్ అయిందండి. మర్చిపోయాను. రెడీ అవ్వే హడావుడిలో పడిపోయి. ఇక్కడ లంచ్‌లో మా వారు, నేను మా ఫాతిమాకి ఇష్టమైనవన్నీ ఆర్డర్ చేసుకున్నాము. మా ఫాతిమా గ్రిల్డ్ చికెన్ తీసుకుంది. నేనైతే ఫిష్‌ని ఆర్డర్ చేశాను. మా వారైతే చక్కగా దాల్ కిచిడీని ఆర్డర్ చేసుకున్నారు. ఇలా బయట ఎన్ని రకాలు తిన్నా, ఎంతగా తిన్నా మన ఇంటి టేస్ట్ అయితే రాదు కదండీ. అంటే ఇంటి భోజనం. ఇంట్లో కూర్చొని మనం మంచిగా ఆవకాయ పెట్టుకొని అన్నం తిన్నా సరే అది ఎంత బావుంటుందో. బయట ఎన్ని రకాలు తినేస్తున్నాం గానీ, ఇంటి భోజనం తినే ఫీల్ అయితే కలగటం లేదు.
మమ్మీ ఏం తింటున్నారు? ఫిష్. చూసారా ఫిష్? డాడీ దాల్ కిచిడి తింటున్నారు. ఇంకా నేను రోటీ అండ్ ఫిష్.
లంచ్ అయ్యాక స్వీట్ తినాలనిపించింది. ఇక్కడ ఈ స్వీట్ చాలా ఫేమస్ అంట. దీన్ని కూడా నేను టేస్ట్ చేసాను. అంటే ఇది ఒక్కటే తెచ్చుకొని మేము ముగ్గురం ఇదే టేస్ట్ చేసాం. ఫాతిమా ఈ శారీస్ బాగున్నాయని చూస్తుంది. ఈ శారీ ప్రైస్ ఎంతో మీకు చూపిస్తాను.
ఓ
55,500. ఈ శారీ 55,500 అంట. అంతే జస్ట్. ఈ శారీ చూద్దాం.
అంటే మన కరెన్సీలో 20,000 అని, 20,000.
62,500 అంట. అంటే కలర్ కాస్త బాగుంది కాబట్టి ఇది ఓన్లీ
దీనిపైన ఇది ప్రింట్ ఉంది హార్స్ది.
62,500. ఈ శారీ చూద్దాం. ఇది కూడా 55,500. ఇక్కడ షర్ట్ ప్రైస్ చూద్దాం. 10,250 రూపీస్. ఉయ్యాల బాగుంది.
ఇలా కట్టించుకోవాలి మనం కూడా. ఊగుతుంది ఆ అమ్మాయి.
నువ్వు కూర్చుంటావా ఫాతిమా?
నేను కూర్చుంటే ఇంకా ఇది ఇరిగి గబేలైంది.
నైటీ ప్రైస్ వచ్చేసి 5,500.
క్యాలియా Fatima?
Green tea.
Green tea. Beach సైడ్కి వచ్చాము. ఇక్కడ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ చక్కగా వీళ్ళు మసాలా అలా రాసి అమ్ముతున్నారు. నాకు ఇష్టమైన మ్యాంగో. ఫాతిమా, అక్కడ మ్యాంగో ఉంది, తీసుకుందామా?
ఎస్.
నువ్వు ఇప్పుడే కదా అన్నావు మ్యాంగో బాగుంటుంది. ఇక్కడైతే మామిడికాయ ముక్కలు తీసేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ బీచ్ దగ్గరికి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఇక్కడ ఈ ఫుడ్ కూడా కనిపించింది. ఏంటో వెరైటీగా ఉన్నాయి కదా ఇవి. అంటే ప్రాన్స్ని స్నాక్స్ అంట ఇవి, ప్రాన్స్ తోటి స్నాక్స్. బాబు ఇక్కడ స్మెల్ అయితే చాలా ఘోరంగా వస్తుంది. అబ్బా, ఇండియన్ స్పైసెస్ మిక్చర్లు అవి. ఈ బిల్డింగ్ బాగుంది కదా చాలా.
ఈ బిల్డింగ్‌లో నుండి పక్క బిల్డింగ్‌కి వెళ్ళాలంటే కిందకి దిగి వెళ్ళనవసరం లేదండి. చక్కగా మధ్యలో వాళ్ళు షార్ట్‌కట్ చేశారు గదా! చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. నేను ఫాతిమా బీచ్ దగ్గర టైమ్ పాస్ చేయడానికొచ్చాము. చక్కగా నేను పచ్చి మామిడికాయ ముక్కల్ని తీసుకున్నాను. దీని మీద ఉప్పు, కారం చల్లేసి ఉంది. తీసుకుంటే తీసుకున్నాను గానీ ఇవి ఆ కలర్ చూస్తే అంత పుల్లగా లేనట్టుగా కనిపించాయి. కానీ చాలా పుల్లగా ఉన్నాయి. అసలు తినలేకపోయాను నేనైతే. ఈ బీచ్ దగ్గర ఈరోజు చాలా రష్‌గా ఉంది. చాలా సందడిగా ఉంది.
బఠానీలు కూడా కొన్నాను. సముద్రాన్ని చూస్తూ ఇలా బఠానీలు తింటుంటే చాలా బాగుంటుంది.
మరి కొద్ది రోజుల్లో ఫాతిమా అమెరికా వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ మేమిద్దరం చాలా కబుర్లయితే చెప్పేసుకున్నాము. ఇంట్లో ఉన్నప్పుడైతే నేను వంట పని, ఇంకా బయట పనులతోటి బిజీగా ఉండి ఫాతిమాతో ఎక్కువగా స్పెండ్ చేయలేకపోయాను. కానీ ఈ ట్రిప్‌లో ఫాతిమాతో చాలా చక్కగా ఇద్దరం అయితే చాలా టైం అయితే స్పెండ్ చేసి మంచి మంచి కబుర్లు చెప్పుకున్నాము. ఈ ట్రిప్ మా ఫాతిమాకి నాకు చాలా మెమరబుల్ అని చెప్పాలి. మా ఫాతిమా అమెరికాలో ఉంటుంది. అందుకని ఎప్పుడో గాని రాదు. ఇలా వచ్చినప్పుడల్లా నేను ఇలా ట్రిప్స్ ప్లాన్ చేసేసి తన్ని తీసుకెళ్తూ ఉంటాననమాట. ఇలా మా కబుర్లు ఎలా ఉంటాయంటే ఫాతిమా చిన్నప్పుడు చేసిన చిలిపి పనులు, అల్లరి పనులు ఇవన్నీ ఇద్దరం తలుచుకొని తెగ నవ్వుకుంటాము. ఇక్కడ చూడండి సన్‌సెట్ ఎంత అందంగా ఉంది గదా! దీనికోసమే అనుకుంటా ఇక్కడ చాలా మంది ఫోన్‌లు రెడీగా పెట్టుకొని కెమెరాస్ ఆన్ చేసుకొని ఈ సన్‌సెట్‌ని షూట్ చేసేసుకుంటున్నారు. నిజంగా చాలా బ్యూటిఫుల్‌గా ఉందండి సన్‌సెట్. అందుకని నేను కూడా కెమెరా ఆన్ చేసేసి ఇది అంత ఇప్పుడు మనకు ఆ సూర్యుడు మంచిగా సముద్రం దిగిపోయినట్టుగా కనిపిస్తుంది గదా! అదంతా అలా చూస్తూ ఒకవైపు కెమెరా ఆన్ చేసుకుంటూ, ఒకవైపు మేము దాన్నే చూస్తూ ఇక్కడ చాలా మాకు ఈ దృశ్యం అయితే చాలా అందంగా అనిపించింది. ఇలాంటి బ్యూటిఫుల్ మూమెంట్స్ పక్కన మనకి ఇష్టమైన వాళ్ళతో చూస్తుంటే ఇంకా బ్యూటిఫుల్‌గా ఉంటుంది గదా! ఇక్కడ ఇలాగా మేము చాలా టైం అయితే స్పెండ్ చేసాం ఫాతిమా నేను. ఇక్కడ కూర్చుంటే అసలు నిజంగా మాకు టైం అనేది తెలియలేదు. చూడండి ఇక్కడ ఈ కలర్స్ కలర్స్‌గా ఉన్నాయి గదా! ఇదంతా పాన్లో వేసి ఇస్తారంట పాన్ తినాలంటే. ఇప్పుడు ఈ బీచ్ దగ్గరున్న ఈ బ్రిడ్జ్ ఎక్కాము. దీని మీద కొంతసేపు టైమ్ పాస్ చేద్దామని. కానీ ఇక్కడ గాలి ఎంతలా వస్తుందంటే ఈ గాలికి నాకెందుకో భయం వేసింది. చాలా బీభత్సమైన గాలి అయితే ఉంది. అందుకని ఇంకా వద్దని మళ్ళీ వెనక్కి తిరిగొచ్చేసాం. ఇక బీచ్ నుండి వస్తూ ఇలా చూస్తే ఇక్కడ బీచ్ దగ్గర చాలా రకాల స్నాక్స్ అయితే పెట్టి వేడివేడిగా అందిస్తున్నారు. ఇవన్నీ మేము తినలేదు గానీ ఇలాగా వీడియో షూట్ చేసుకుంటూ, ఇవన్నీ చూసుకుంటూ ఇప్పుడు మేము హోటల్ రూమ్‌కి వెళ్తున్నాం అనమాట. రంగు రంగు లైట్లతోటి బుజ్జి ట్రైన్ ఎంత బాగుందో కదండీ!
చక్కగా సన్సెట్ చూసేసుకొని ఇప్పుడు హోటల్ దారి పట్టాము. అంటే ఇక్కడ నుంచి దగ్గరే హోటల్, బై వాక్ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూడండి మేము షాపింగ్ చేసింది ఫాతిమా మోసుకుంటూ. ఈరోజు లంచ్ చేసేసి డైరెక్ట్గా షాపింగ్ మాల్కి వచ్చేయడం వలన మేము ఆ చిన్ని లగేజ్ సూట్ కేస్ తీసుకురాలేదు, హ్యాండ్ లగేజ్ సూట్ కేసుని. అది ఉంటే చక్కగా ఈ లగేజ్ని అందులో పెట్టేసుకొని, దానికి వీల్స్ ఉంటాయి కాబట్టి హాయిగా ఈజీగా తీసుకొచ్చేయవచ్చు. కానీ ఇప్పుడు ఎలా ఉంది ఇది మోసుకుంటూని?
కొంచెం బరువుగా, కొంచెం నీరసంగా ఉంది.
ఉంది.
ఇక శ్రీలంకలో ఈరోజు లాస్ట్ డే అనమాట. కాబట్టి మేము లంచ్ చేయడానికి మళ్ళీ బయటకు వచ్చేసాము. మా వారు చక్కగా మటన్ బిర్యానీ, పాట్ మటన్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నారు. నిజం చెప్పాలంటే హైదరాబాద్ బిర్యానీ అంటేనే మా అందరికీ చాలా ఇష్టం. ఇక్కడ ఎన్ని రకాల బిర్యానీస్ తిన్నా హైదరాబాద్ బిర్యానీ తిన్నట్టుగా మాత్రం అనిపించదు. నేను హైదరాబాద్లో అయితే ప్రాన్స్ బిర్యానీని చాలా ఇష్టంగా తింటాను. ప్రాన్స్ బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టం.
ఈరోజు కూడా చూడండి ఇక్కడ ప్రాన్స్‌ని నేను తెప్పించేసుకున్నాను. అంటే శ్రీలంక వచ్చిన రోజు మొదటి రోజు ఇలాగే ప్రాన్స్ అండ్ టమాటా రైస్ తీసుకున్నాననమాట. అది బాగా నచ్చి మళ్ళీ అదే ఆర్డర్ చేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు లాస్ట్ డే కాబట్టి ఇంక వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోతున్న ముందు మళ్ళీ నాకు ఇష్టమైంది ఈ ఫుడ్‌ని ఎంజాయ్ చేశాను. నాకు డిజర్ట్స్ అంటే స్వీట్స్ ఎక్కడ ఏ ప్లేస్‌లో ఫేమస్సో అవి తినటం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఇంక రేపటి నుంచి డైట్ స్టార్ట్ చేస్తానులే అనుకోని ఈ రోజైతే ఈ ఆల్ డెజర్ట్స్‌ని నేను బాగా ఎంజాయ్ చేసేసాను. ఇవి చూసారా? ఇవి బర్న్ కాజూస్ మాట. ఇలా శ్రీలంకలో అమ్ముతారు. నాకు ఇవైతే చాలా ఇష్టం. ఫస్ట్ ఒక్కసారి నేను శ్రీలంక వచ్చినప్పుడు ఇవి తీసుకున్నాను. నాకైతే తెగ నచ్చాయి ఇవి. ఇవి స్నాక్స్ లాగా నేను తింటూ ఉంటాననమాట. అందుకని ఇవి కూడా ఈరోజు తీసుకున్నాను. ఇవి ఎయిర్‌పోర్ట్‌లో తీసుకున్నట్లయితే చాలా రేట్ ఎక్కువుంటాయి. అదే మనం బయట స్టోర్‌లో తీసుకుంటే చాలా తక్కువగా వస్తాయి ఇవి. కానీ నాకు ఇవి శ్రీలంకలోనే దొరికాయండి. మళ్ళీ మళ్ళీ నేను ఎక్కడ కూడా సెర్చ్ చేసినా ఇవి దొరకలేదు నాకు. కాబట్టి ఇది ఎప్పుడు కూడా తీసుకుంటాను నేను.
ఫాతిమా, ఈ 2 వాటర్ బాటిల్ ఎంత?
600. ఇక్కడ
600 రూపాయలు 2 వాటర్ బాటిల్స్.
అది కూడా చిన్న హాఫ్ లీటర్స్ అవన్నీ.
చిన్న బాటిల్స్. మీకు ఎవరికైనా తెలుసా మేల్ అనే ఊరు ఎక్కడుంది? ఎవరికైనా తెలుసా?
ఓకే అండి. ఇలా నేను, మా వారు, మా ఫాతిమా కలిసిన ఈ ట్రిప్ మాకు చాలా హ్యాపీనిచ్చింది. మేము కలిసి టైమ్ స్పెండ్ చేయాలని ఇక్కడికి ఈ ట్రిప్ ప్లాన్ చేసుకొని వచ్చాము. మీరందరూ ఈ ట్రిప్‌ని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. Thank you so much.